పూర్వము తుక్కుగూడలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీ పథకాలు తెలంగాణ రాష్ట్రంలో అమలు పరుస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ఆధ్వర్యంలో గతంలో రెండు పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. రేపు చేవెళ్లలో మా యొక్క ప్రియతమ నాయకురాలు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ గారు చేవెళ్లలో మరో రెండు పథకాలను ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. రేపటి నుంచి అవి లాంచ్ చేయడం జరుగుతుంది. అదేంటి అంటే ఒకటి ఐదు వందలకి సిలిండర్ ఇవ్వడము మరియు రెండు వందల రూపాయలకు ఉచిత కరెంటు బిల్లును ఇవ్వడం అనేది దీని ద్వారా నాలుగు పథకాలు అమలైనట్టు జరుగుతుంది. ఇంకా ఏదైతే మిగతా హామీలు ఇచ్చినామో వరుస క్రమంగా ఇటు హామీలను కూడా నెరవేర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రాయ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంగా సిద్ధంగా ఉంది. కానీ ఏదైతే ప్రతిపక్షంలో వండుకుంటూ ఈరోజు ఇప్పటి వరకు కూడా అధికారము ఇంకా కోల్పోలేదని భావిస్తూ ఈ పథకాలు అమలు చేయడం లేదు, అబద్ధాలు ఆడుతున్నారు, అట్లా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇది చాలా విచారకర.
చాలామంది ఒక ఊరు నుండి ఒక ఊరికి పని కోసం, పథకాల కోసమో దేనికోసమో వెళ్తూ ఉంటారు. దానివల్ల కూడా ప్రతి ఒక్క మహిళకి మూడు వేల నుంచి నాలుగు వేల వరకు కూడా సేవ్ చేసుకోవడం జరిగింది. ఇంకొకటి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, రెండు వందలు అంటే తొమ్మిది వందల రూపాయల వరకు, తొమ్మిది వందల చిల్లర వరకు కరెంటు ఫ్రీ ఉంటుంది. దీనివల్ల కూడా ప్రతి ఒక్క మహిళ పొదుపు చేసుకుంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఒక్క మహిళను ముందుకు తీసుకెళ్ళి ప్రతిదీ ఆ మహిళలకే అందాలని.
రాసిండ్రు. ఇంజనీరింగ్ వ్యవస్థ లోపం ఎట్లా జరిగింది, మేనేజ్మెంట్ ఎట్లా లోపం జరిగింది, నిర్మాణ వ్యవస్థలు ఎట్లా లోపం జరిగింది, ప్లానింగ్ ఎట్లా లోపం జరిగింది అనే విషయం. ఇవన్నీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఆరు గంటలు ఎప్పుడు అమలు చేస్తారు, ఆరు గంటలు ఎప్పుడు అమలు చేస్తారు, వాళ్ళు అమలు చేయరు, వాళ్ళు చేత కాదు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నాటి నుంచి నేటి వరకు రేపటికి కూడా ఇది ప్రజల పక్షాన ఉన్నటువంటి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాల ప్రభుత్వం. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీల ప్రభుత్వం, బలహీన వర్గాల ప్రభుత్వం అనేటువంటి పార్టీ అనేటువంటి విషయంలో ప్రజలందరికీ తెలుసు. ఆ విధంగానే ఈ పరిపాలన కొనసాగుతుంది.